శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం జాతకం పూర్తిగా బయటపడింది. దీని నుంచి మీరైతే ఇక తప్పించుకోలేరు. ఈ వీడియోని మీరు చివరిదాకా చూస్తేనే అన్ని విషయాలు తెలుస్తాయి, లేదంటే నష్టపోతారు. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి జాతకం ఎలా మారబోతూ ఉంది, ఏ విషయాల గురించి చూపించుకోవాల్సిన అవసరం వస్తుంది, ఏ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి, ఏ విధంగా మార్పులు పొందుతారు, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఏ విధంగా మారుతూ ఉన్నారు, ఇవన్నీ జరగడానికి అసలు కారణాలేంటి, ఇదైతే పూర్తి వివరంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనేటటువంటి పూర్తి అంశాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా వీరికి కుజుడి ప్రభావం, కేతువు ప్రభావం, గురుడు ప్రభావం, శుక్రుడి ప్రభావం, శని ప్రభావం అయితే విపరీతంగా ఉంది. ఏ రాశికి అయితే గురువు ప్రభావం అధికంగా ఉంటుందో వారికి ఎక్కువగా లాభాలు అనేవి కలుగుతూ ఉంటాయి. అది ఎటువంటి అంశంలో అయినా కానీ గురుస్థానం బలంగా ఉంది అంటే అది ఏ రాశి వాళ్లకు అయినా కానీ పనికి సంబంధించినటువంటి విషయాలలో ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా ముందుకు సాగిపోతారు. గురువు గ్రహ ప్రభావం వలన వృశ్చిక రాశి వ్యక్తులకు అయితే రాబోయే జులై నుంచి కూడా అద్భుతంగా ఉండబోతోంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కొత్త పనులను ప్రారంభించడానికి చక్కగా అవకాశాలు వస్తాయి. మీరు నూతన పనులను ప్రారంభించి అందులో విజయాలను సాధించే అవకాశం చాలా బలంగా ఉంది. దీంతో పాటుగా ఇదివరకు ఏమైనా పనులు పెండింగ్లో పడి ఉంటే గనుక వాటిని ఇప్పుడు పూర్తి చేస్తారు. ఇక ఆర్థిక పరంగా మీరు ఎంతగానో అభివృద్ధిని పొందుతారు. ఇక అదే విధంగా ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వాళ్లకు ఇప్పుడు టైం చాలా అద్భుతంగా మారబోతూ ఉంది. పదోన్నతి పొందే ఛాన్స్ కూడా అధికంగా కనిపిస్తోంది. కుటుంబ జీవితంలో ఉండే సమస్యలు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు ఏదైతే జరగాలి అని ఇప్పటి వరకు కోరుకుంటున్నారో అటువంటి మార్పులు చోటు చేసుకోనున్నాయి. ముఖ్యంగా మీకు ఆర్థిక సమస్యలు అనేవి రాకుండా ఉండేలా ఇప్పుడు పరిస్థితులు మారుతాయి. డబ్బులను మీరు సంపాదించేందుకు అనేక మార్గాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. మీకు వచ్చేటటువంటి ఏ అవకాశాన్ని అయినా కూడా వినియోగించుకోండి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా ఉంది. విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా వృశ్చిక రాశి వారికి దూరం కాబోతూ ఉన్నాయి. ఇక మీరైతే మీ ఆరోగ్యం పైన శ్రద్ధ చూపడం చాలా మంచిది. వృశ్చిక రాశి వాళ్ళ గురించి మనం చూసినట్లయితే గనుక బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం పూర్తి జాతకం అయితే బయటపడింది. జ్యోతిష చక్రంలోని ఎనిమిదవ రాశి అయిన వృశ్చిక రాశి వారి పూర్తి జాతకం ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారి గురించి ఇప్పటి వరకు ఎవరికి తెలియని తొమ్మిది నిజాలను తెలుసుకుందాము. ఇప్పుడైతే ఈ వీడియోలో మనం అన్ని విషయాలు తెలుసుకుంటున్నాము. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో వృత్తిపరమైనటువంటి జీవితంలో అభివృద్ధి చక్కగా ఉండబోతూ ఉంది.
ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకైతే సహ ఉద్యోగుల నుంచి అదేవిధంగా పై అధికారుల నుంచి మద్దతు అనేది లభించనుంది. శని ప్రభావం ఉండటం కారణంగా మీ జీవితంలో ఇప్పుడు స్థిరత్వం బాగా పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలలో చక్కటి వృద్ధి చేకూరుతుంది. మీరు చక్కగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం కోసం టైం స్పెండ్ చేయాలి. ఇక రాహు యొక్క ప్రభావం కారణంగా విదేశీ ప్రయాణం చేసే అవకాశం ఉంది. ఇక వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కోసం చక్కటి నైపుణ్యాలు నేర్చుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. వ్యాపార అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. ఏ అవకాశాన్ని కూడా మీరు వదులుకోకుండా ఇప్పుడైతే పూర్తిగా వినియోగించుకోవాలి. ఈ సమయంలో ఆధ్యాత్మికపరమైనటువంటి విషయంలో మీకు అయితే ఆసక్తి బాగా పెరుగుతుంది. అంతర్గత అనుభవాలు మీకు కలిగి జీవితంలో సరైన నిర్ణయాలను మీరు తీసుకుంటారు. మొత్తం మీద చూసినట్లయితే వృశ్చిక రాశి వ్యక్తులకు గ్రహాల యొక్క ప్రభావం కారణంగా అనేక రకాలైనటువంటి సానుకూలమైన శుభ ఫలితాలు మీరు పొందుతారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వృత్తిపరమైనటువంటి జీవితంలో ప్రగతి ఏర్పడబోతూ ఉంది. ఆర్థిక పరంగా మీరు చక్కటి వృద్ధిని చూడబోతూ ఉన్నారు. మానసిక పరమైనటువంటి ప్రశాంతత కూడా మీరు పొందుతారు. వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో అన్ని రంగాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలని పొందుతారు. ఈ సమయంలో మీకు ఏ కొత్త అవకాశం వచ్చినా కానీ దానిని మీరు స్వీకరించేటప్పుడు మాత్రం ఏ సందేహం పెట్టుకోకూడదు. మీకు వచ్చే ప్రతి అవకాశం కూడా చాలా ఎదుగుదలకు తోడ్పడబోతూ ఉంది. ఏదైతే మీరు కోరుకుంటున్నారో అలాగే మీ జీవితం మారేందుకు అవకాశాలు రానున్నాయి. ఎందుకు అని అంటే గనుక ఈ సమయంలో మీకు గ్రహాల స్థితిగతులు కూడా మద్దతుగా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఎప్పుడు కూడా ఎంతో ఉన్నతంగా ఉండేలా ఆలోచన చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వ్యక్తులకు కష్టాలు రానివ్వండి, సుఖాలు రానివ్వండి, వారి జీవితాన్ని మాత్రం చాలా చక్కగా మలుచుకునే విధంగా ఉంటారు. ముఖ్యంగా కొన్ని సందర్భాలలో చాలా బ్యాలెన్స్డ్గా ఆలోచిస్తారు. వృశ్చిక రాశి వారు చేసే పనులు ఎంత ప్రెషర్ ఒత్తిడి ఉన్నా కానీ వారి పనులను మాత్రం చలాకీగా చేసుకుంటూ ఉంటారు. ఎంత పని ఒత్తిడి ఉన్నా కానీ ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా దానిని వదలని మనస్కులు వృశ్చిక రాశి వారు. ఇక వృశ్చిక రాశి వారి దగ్గర ఏమైనా సీక్రెట్స్ షేర్ చేసుకున్నా కానీ అంటే దానిని ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టరు. మూడవ వ్యక్తికి ఏమాత్రం కూడా తెలియనివ్వరు. వృశ్చిక రాశి వారు చాలా నమ్మదగిన వ్యక్తులు. వృశ్చిక రాశి జాతకులు మన దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సోదరులుగా కానీ, లేదా ఫ్రెండ్స్గా కానీ మాత్రం ఉంటే అస్సలు వదిలిపెట్టుకోకండి. ఇలా ఈ విధంగా ఉన్న వారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. అంత మంచి వ్యక్తులు ఈ వృశ్చిక రాశి వారు. మన జీవితంలో వీరు కనుక తోడుగా ఉన్నారంటే సాక్షాత్తు ఆ దేవుడే మనకు తోడుగా ఉన్నట్టుగా అర్థం. అంత చక్కగా ఈ వృశ్చిక రాశి వారు మనల్ని కాపాడుకుంటారు.
వృశ్చిక రాశి వారికి ఎలా అంటే ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. లైఫ్లో ప్రతి ఒక్క అంశాన్ని కూడా మిస్ కాకుండా ఉంటారు. వీరు వీరి యొక్క ఎంజాయ్మెంట్ కోసమే టైంని కేటాయిస్తూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా లైఫ్ జాలీగా ఉండేలా ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఏది అనిపిస్తే దాన్ని చేయడానికి ముందు ఉంటారు. మంచి చెడులను కూడా ఆలోచించి చేస్తారు. అది వీరికి ఉండే గొప్ప అలవాటు. అలాంటి వృశ్చిక రాశి వారు కుటుంబం కోసం తమ సంతోషాన్ని త్యాగం చేయాల్సిన పరిస్థితి వస్తే గనుక ఏమాత్రం వెనుకడుగు వేయరు. వృశ్చిక రాశి వారు తమ జీవిత భాగస్వామిని ఎలా చూసుకుంటారు అంటే గనుక ఒకసారి వీరి ప్రేమతో ఎక్కడికి తీసుకువెళ్తారో కూడా అర్థం కాదు. వీరి ప్రేమ ఎలా ఉంటుంది అంటే ఎవరు కూడా తట్టుకొని తట్టుకోరు. అంటే చాలా విపరీతంగా వీరు అందరినీ కూడా ప్రేమిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వ్యక్తులకు నాయకత్వపు లక్షణాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. ఏ పనిలో కూడా వీరు అయితే సక్సెస్ను పొందడానికి ముందు ఉంటారు. ముఖ్యంగా వీరు సక్సెస్కు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తారు. ఏదైనా పనిని వీరు స్టార్ట్ చేస్తే అది కంప్లీట్ అయ్యేంత వరకు వదిలిపెట్టరు. వృశ్చిక రాశి వ్యక్తులు సమాజంలో చక్కగా పేరు, హోదా, పరపతి, పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులుగా రాణిస్తారు. ఇక ఏదైనా సహాయం వీరిని ఎవరైనా కోరి వస్తే గనుక లేదు కాదు అనకుండా వీరు సహాయం చేసి పెడతారు. వృశ్చిక రాశి వ్యక్తులు తమ జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకులను అధిగమించేందుకు, తమ జీవితంలో ఉండే ప్రాబ్లమ్స్ నుండి బయటపడేందుకు చక్కగా మౌల్డ్ చేసుకుంటారు. ఇక వృశ్చిక రాశి వారికి ఉన్న మైనస్ పాయింట్ ఏమిటి అంటే గనుక వీరికి కోపం అధికంగా వస్తూ ఉంటుంది. ఈ కోపం కారణంగానే వీరికి శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఏదైనా కూడా వీరు నిక్కచ్చిగా మాట్లాడే మనస్తత్వం కలిగిన వాళ్ళు వృశ్చిక రాశి వారు. అందుకే వీరి చుట్టూ ఎప్పుడూ శత్రుత్వం తిరుగుతూ ఉంటుంది. ఈ కారణంగానే వీరు ఎక్కువగా నరదిష్టి, నరదోష, నరఘోషానికి గురి అవుతూ ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారు మాత్రం ఈ అలవాటుని మానుకోండి. ఎవరైనా సరే ఈ వృశ్చిక రాశి వారు నరపీడ, నరఘోష నుండి బయటపడేందుకు వీరు ఎప్పుడు కూడా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండండి. ముఖ్యంగా మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూనే ఉండండి. ఎక్కువగా వీలైతే పూజలు చేయడానికి ఇష్టపడుతూ ఉండండి. ఇక వృశ్చిక రాశి వారు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటే కనుక మీకు ఉండే కష్టాలన్నీ కూడా గాలిలో కలిసిపోతూ ఉంటాయి. ఆ విధంగా మీరు భగవంతుడి మీద నమ్మకం ఉంచుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకుంటూ ఉండాలి. భగవంతుని మీద నమ్మకం పెంచుకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. వృశ్చిక రాశి వ్యక్తులు ఎలా అంటే దైవం పైన కన్నా కూడా వీళ్ళ మీద వీళ్ళకు నమ్మకం చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. ఈ విధంగా ఒక కాన్ఫిడెన్స్తోనే ప్రతి పనిలో కూడా వీరు ముందు ఉంటారు. భగవంతుడి కృపా కటాక్షాలు అనేవి వీరి మీద ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో వృశ్చిక రాశి వారు మీ మీద నమ్మకాన్ని కోల్పోకుండా ఆ దైవం మీద భారం వేసి మీ పనులను మీరు చేసుకుంటూ వెళ్ళండి. చక్కగా సక్సెస్ సాధిస్తారు. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు కుటుంబ జీవితానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. వృశ్చిక రాశి వారు ఫైనాన్షియల్ పరంగా కూడా డబ్బులను సంపాదించే ప్రతి రూపాయిని కూడా వృధా ఖర్చులు చేయరు. ఎక్కువగా సేవింగ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
ప్రతి రూపాయిని కూడా భవిష్యత్తు గురించి ఆలోచించి కూడబెడుతూ ఉంటారు. వీరికి సరదాలు, జలసాలు ఇటువంటి ఆలోచన అనేది అస్సలు ఉండదు. వీరు ఇటువంటి వాటికి దూరంగా ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారు జీవితంలో ఎప్పుడూ కూడా ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరి దగ్గర కూడా వీరు చేయి చాచి డబ్బులను అడిగే పరిస్థితికి రారు. వృశ్చిక రాశి వారి యొక్క బలం కుటుంబమే, వీరి బలహీనత కూడా కుటుంబమే. ఇక వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రోజులు సోమవారం, శుక్రవారం, గురువారం. ఇక వృశ్చిక రాశి వారు ప్రతి సోమవారం శివుడికి పూజిస్తే చాలా మంచిది. వీరికి ఉండే గ్రహ దోషాలు తొలగిపోవడానికి ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేయించండి, అంతా మంచి జరుగుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి జీవితంలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.